నమస్కారం. వే ముసల్మాన్ థే, వాళ్ళు ముస్లిములు అనే హిందీ కవిత అనుసరణను మీకు వినిపిస్తున్నాను. తెలుగు పాఠకుల కోసం, ప్రేక్షకుల కోసం దీన్ని నేను తెలుగులో వినిపిస్తున్నాను. హిందీలో రాసిన కవి అగ్రవర్ణానికి చెందిన దేవి ప్రసాద్ మిశ్రా. ఈయన ఒక కవి, కథారచయిత, నాటక రచయిత. అయితే ఇందులో కవిత్వంలో ఉండాల్సిన మెరుపుల కన్నా విషయానికి ప్రాధాన్యత ఇచ్చాడు. భావోద్వేగాలతో సాగిన ఈ కవిత కొంచెం దీర్ఘంగానే ఉంది, ఓపిగ్గా వినండి. వాళ్ళు ముస్లిములు, వాళ్ళు విపత్తులాగా వచ్చి పడ్డారు అన్నారు. వాళ్ళు విపత్తులాగా వచ్చారని అంటారు. వాళ్ళు కాలుష్యంగా వ్యాపించారని అంటారు. వాళ్ళు వ్యాధులని అంటారు. వాళ్ళనే బ్రాహ్మణులు, మ్లేచ్ఛులని అంటారు. వాళ్ళు ముస్లింలు. సింధూ నది ఒడ్డున గుర్రాలు దిగి వాళ్ళు హిందూ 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 అని పిలిచారు. ఒక పెద్ద జాతికి ఒక గొప్ప పేరును ఇచ్చారు. ఆ నది పేరునే ఆ జాతికి వారిచ్చారు. మహోద్ధృతంగా ప్రవహిస్తున్న లోతైన ఆ నదిని దాటాలనుకున్నారు. వాళ్ళు ముస్లింలు. కబీర్కున్న విజ్ఞత ఆసరా చేసుకుని ఉంటే వాళ్ళు కూడా హిందువుల్లాగే పుట్టేవారు. వాళ్ళ దగ్గర ఎన్నెన్నో కథలుండేవి. నడిచేవి, ఈదేవి, దాడి చేసేవి, మృత్యువుకు సంబంధించినవి. అలా ప్రతిపక్షాల వారి రక్తంలో మోకాళ్ల దాకా, వారి రక్తంలో వారు భుజాల దాకా మునిగిపోయి ఉండేవారు. వారి గుప్పిట్లో గుర్రాల కళ్ళాలుండేవి. వారి కళ్ళల్లో సభ్యత తొణికిసలాడేది. వాళ్ళు మృత్యువు కోసం యుద్ధాలు చేయలేదు. వాళ్ళు మృత్యువు కోసం యుద్ధాలు చేసేవారు కాదు. వాళ్ళు పారస్ నుండి వచ్చారు, ఇరాన్ నుండి వచ్చారు, తురాన్ నుంచి, సమర్కంద్, షర్గనా, సీస్తాన్ నుండి వచ్చారు, తుర్కిస్తాన్ నుండి వచ్చారు. వాళ్ళు ముస్లిములు. చాలా దూరాల నుండే వచ్చారు. కానీ ఈ భూమి మీదున్న మరో ప్రాంతం నుండి వచ్చారు. వాళ్ళు వచ్చారంటే రాగలిగారు కాబట్టే వచ్చారు. అచ్చం మనుషుల్లాగానే వారి హావభావాలు, రూపురేఖలు ఉన్నాయి. వారి హావభావాలు, రూపురేఖలు అన్నింటికన్నీ అచ్చం మనుషుల్లాగే ఉన్నాయి.
వారు సశక్తులైన ప్రతిభాశాలురు, ప్రవాసులు. ఎందుకంటే వాళ్ళ దగ్గర దుఃఖ స్మృతులు ఉన్నాయి, దగ్ధ హృదయాలు ఉన్నాయి. కనుక వాళ్ళు ముస్లిములు. వాళ్ళు గుర్రాలతో పాటు పడుకునేవారు, రాళ్ళు రప్పలపై బీజాలు చల్లేవారు, నిర్మాణాలపై దృష్టి పెట్టేవారు. వాళ్లే ముస్లిములు. ఒకవేళ సత్యాన్ని సత్యంగా చెప్పగలిగినప్పుడు ఆ సత్యాన్ని సత్యంగానే వినగలగాలి. ముఖ్యంగా వాళ్ళు అలాగే ఉండేవారు. ఇంతకు వాళ్ళెవరు? ముస్లింలో కాదో తేలేదే కాదు, వాళ్లే ముస్లిములు. వాళ్ళు లేకపోతే లక్నో ఉండేది కాదు, సగం అలహాబాదు ఉండేది కాదు, వేసవి కుటీరాలు ఉండేవి కావు, గుండ్రటి డోములు ఉండేవి కావు, ఆదాబ్ ఉండేవి కాదు, మీర్ ముగ్దుం మొమీన్ ఉండేవారు కాదు, షబానా ఉండేది కాదు. వాళ్ళు గనక లేకపోతే ఈ ఉపఖండపు సంగీతం వినటానికి ఖుస్రూ ఉండేవాడు కాదు. వారే లేకపోతే ఈ దేశంలోని విద్వేషాలతో విసిగి వేసారిన కబీర్ ఉండేవాడు కాదు. వారే లేకపోతే ఈ భారత ఉపఖండపు దుఃఖాన్ని కవితామయం చేసిన గాలిబ్ ఉండేవాడు కాదు. వారు లేకపోతే వారు లేకపోతే పద్దెనిమిది వందల యాభై ఏడు నాటి సిపాయి తిరుగుబాటు ఉండేది కాదు, తొలి స్వాతంత్ర సమరం ఉండేది కాదు. వాళ్ళున్నారు కాబట్టే చాచా హసన్ ఉన్నాడు. వాళ్ళు ఉన్నారు కాబట్టే పతంగులతో ఆకాశం రంగులమయమైపోయింది. వాళ్లే ముస్లిములు. భారత్లో ఉన్నారు. వారే ముస్లింలు భారత్లో ఉన్నారు. వారి బంధువులు పాకిస్తాన్లో ఉన్నారు. ఒక్కసారి పాకిస్తాన్ వెళ్ళొస్తే బావుండు అని అనుకునేవారు. కానీ ఆ ఆలోచనతోనే భయపడేవారు. కానీ ఆ ఆలోచనతోనే భయకంపితులయ్యేవారు. అనేకసార్లు సంతోషపడ్డా ఆ సంతోషంతోనే వణికిపోయేవారు. బయట పిఎంసి సిపాయికి ఎంత భయపడేవారో లోపల జై శ్రీరామ్ నినాదానికి అంతే వణికిపోయేవారు. వాళ్ళు మురాదాబాదుతో భయపడేవారు, మీరట్తో భయపడేవారు, భగల్పూర్తో భయపడేవారు. విదిలించుకుంటూ తిరిగేవారే గాని భయపడుతూనే ఉండేవారు. వాళ్లే ముస్లిములు. వాళ్ళు పవిత్రమైన రంగులకు భయపడేవారు.
వాళ్ళు ముస్లింలైనందుకే భయపడేవాళ్ళు. వాళ్ళు ముస్లింలు అయినందుకే భయపడేవాళ్ళు. వాళ్ళు పాలస్తీనీలు కాదు, అయినా కూడా ఇంటిని చూసుకొని ఇంట్లో, దేశాన్ని చూసుకుని దేశంలో, తమను చూసుకొని తమలో నిబ్బరంగా ఉండలేకపోయేవారు. చెల్లా చెదరైపోయిన రాగద్వేషాలు వాళ్ళు. అల్లికలు, పూలగుత్తుల తయారీ, బట్టలు కుట్టడం, పళ్ళమ్మడం, తాళాలు పెట్టెలు తయారు చేయటం వారి శ్రమ ధ్వని వారి శ్రమ ధ్వని తరంగాలై నలుదిశలా ప్రతిధ్వనిస్తూ ఉండేది. వాళ్ళు ముస్లింలే, కానీ సిరియా రాజధాని నగరం వాళ్ళది కాదు. వాళ్ళు ముస్లింలే, కానీ అరబ్బుల పెట్రోలు వారిది కాదు. వాళ్ళు దజ్లా నది నీళ్లు కాదు, దజ్లా నదీ నీళ్లు కాదు, ఇక్కడి యమున నీళ్లు తాగేవాళ్ళు. వాళ్ళు ముస్లిములు. ముస్లిములు గనుకనే జాగ్రత్తగా తప్పించుకుని వెళ్ళిపోయేవారు. ముస్లిములు గనుకనే ఏదైనా చెప్పాలంటే సందిగ్ధంలో పడేవారు. దేశంలోని పత్రికలన్నీ ప్రముఖంగా ప్రచురించేవి, దేశంలోని పత్రికలన్నీ ప్రముఖంగా రాసేవి ముస్లిముల కారణంగానే కర్ఫ్యూ విధించబడిందని. కర్ఫ్యూ ఉండగానే ఒకదాని తర్వాత మరొక సంఘటన జరుగుతూ ఉందని వార్తలు వస్తుండేవి. దడుసుకున్న వాళ్ళ ఆడవాళ్ళు లబోదిబోమని మొత్తుకుంటుండేవాళ్ళు. వాళ్ళ పిల్లలు గోడలకు అతుక్కుపోయి బిగుసుకుపోయేవారు. తుప్పు పట్టిన తాళం కప్పల్లా తెరుచుకునేవారు కాదు. వాళ్ళు ముస్లిములు. వాళ్ళు ముస్లిములు గనుకనే తుప్పు పట్టిన తాళం కప్పల్లా తెరుచుకునేవారు కాదు. ఐదు సార్లు నమాజు చదివినా రోజుకు ఎన్నోసార్లు తల బాదుకునేవారు. అయితే వాళ్ళిప్పుడు అడగదలుచు, ఈ ఎర్రకోటను ఏం చేద్దామని? అయితే వాళ్ళిప్పుడు అడగదలుచుకున్నారు, ఈ ఎర్రకోటను ఏం చేద్దామని, ఈ హుమాయూన్ సమాధిని ఏం చేద్దామని, ఏం చేద్దాం ఈ మసీదునని. దీని పేరే కువ్వత్ ఉల్ ఇస్లాం కదా, ఇస్లాం శక్తి కేంద్రం అని కదా దీని అర్థం. వాళ్ళు ముస్లిములు. అల్లంలాగా కఠినమైన చేదు వాస్తవాలు. ఎటైనా వెళ్ళిపోదామా?
అని అనుకునేవారు. కానీ వెళ్ళలేకపోయేవారు. పోనీ ఇక్కడే ఉందామని అనుకునేవారు. కానీ ఉండలేకపోయేవారు. సగం బలి ఇచ్చిన మేకల్లాగా వారి బాధ వర్ణనాతీతం. ఎంత చిన్న ఇబ్బందినైనా ఇట్టే పసిగట్టేవారు. వాళ్లే ముస్లిములు. తుఫాన్లో చిక్కుకున్న నౌకలోని ప్రయాణికుల్లాగా తుఫాన్లో చిక్కుకున్న నౌకలోని ప్రయాణికుల్లాగా ఒకరి పక్కన ఒకరు చేరేవారు. దేశంలో కొంతమంది ఒక చర్చను ప్రారంభించారు. దేశంలో కొంతమంది ఒక చర్చను ప్రారంభించారు. వీరిని విసిరేయాలంటే ఏ సముద్రంలో విసిరాలని, వీరిని తోసేయాలంటే ఏ కొండ మీద నుంచి తోసేయాలని. ముస్లిములు వీళ్ళు, ఎర్రచీమలు కాదు, సగటు మనుషులు వాళ్ళు, అందరితో సరి సమానులు. సగటు మనుషులు అందరితో సరి సమానులు. సింధుకి దక్షిణాన వేల సంవత్సరాల నాగరికత తరువాత, సింధుకి దక్షిణాన వేల సంవత్సరాల నాగరికత తర్వాత ఇటూ అటూ ఊగులాడే మట్టి బొమ్మలు కాదు వీళ్ళు. ఇటూ అటూ ఊగులాడే మట్టి బొమ్మలు కాదు వాళ్ళు. సింధులాగా, హిందూ కుష్ లాగా నిజాలు వాళ్ళు. పర్వత శిఖరాగ్రాల వలె తలెత్తుకు నిలబడ్డవాళ్ళు. నిజాన్ని ఎలా అర్థం చేసుకుంటారో అలాంటి నిజం వాళ్ళు. నిజాన్ని ఎలా అర్థం చేసుకుంటారో అలాంటి నిజం వాళ్ళు. సభ్యతకు అనివార్యమైన నియమం వాళ్ళు. సభ్యతకు అనివార్యమైన నియమం వాళ్ళు. వాళ్ళు ముస్లిములు. అబద్ధపు పుకార్లు కాదు వాళ్ళు ముస్లిములు. అబద్ధపు పుకార్లు కాదు వాళ్ళు ముస్లిములు. వాళ్ళు ముస్లిములు. వాళ్ళు మనుషులు. వాళ్ళు మనుషులు. Thank you for patient hearing. నమస్తే.